ఇప్పటికే కుంభమేళాలో నాలుగు రాజస్నానాలు పూర్తయ్యాయి. ఇవి భోగి, మకర సంక్రాంతి, పుష్యబహుళ అమావాస్య, వసంత పంచమి రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై నాలుగు రాజస్నానాలు పూర్తి చేశారు. అయితే తదుపరి అమృత స్నానం ఎప్పుడో తెలుసుకుందాం. కుంభమేళా మొదలై దాదాపు నెల రోజులు పూర్తవుతుంది. ఈ కుంభమేళాకు దాదాపు నలభై కోట్ల మంది పైగా భక్తులు హాజరై పవిత్ర స్నానాలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా రోజుకి దాదాపు లక్షల మంది ప్రయాగరాజ్కు తరలివస్తున్నారు. అయితే ఐదవ రాజస్నానానికి కూడా సమయం ఆసన్నమైంది. అది మాఘ పూర్ణిమ రోజు జరగబోతుంది. అంటే ఈ నెల పన్నెండవ తేదీన ఈ పుణ్య స్నానం జరగబోతుంది. ఈ పుణ్య స్నానం కోసం కొన్ని కోట్ల మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. ఈ రోజు దాన ధర్మాలు చేయడం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగినదిగా భక్తులు భావిస్తారు. మన హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పదకొండవ తేదీన సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి పన్నెండవ తేదీన సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సాధారణంగా ఉదయ తిథికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఫిబ్రవరి పన్నెండు ఉదయం కుంభమేళాలో పుణ్యస్నానాలు భక్తులు ఆచరిస్తారు. ఇలా మరో మాఘ పూర్ణిమ తర్వాత మరో రాజస్నానం మహాశివరాత్రి నాడు జరగబోతుంది. ఈ శివరాత్రికి ఈ మహాకుంభమేళా పూర్తవుతుంది. ఓం నమః శివాయ.